రోడ్డు ప్రమాదంపై నిరంతరం పర్యవేక్షణ ఉండాల్సిన అవసరం ఉందని టీడీపీ జిల్లా కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి అన్నారు. ఆయన కోవూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ఆందోళన కలిగిస్తున్నాయని, రోడ్డు ప్రమాదాలపై ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక మీటింగ్ పెట్టి వదిలేయడం కాదని కార్యాచరణ రూపొందించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
జిల్లా పరిధిలో ఉన్నటువంటి రోడ్లలో ప్రతినిత్యం కూడా ఎక్కడో ఒక చోట ప్రమాదం జరగటం, ప్రయాణికులు విలువైన ప్రాణాలు కోల్పోవటం మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల కాలంలో సంగం మండలం పెరమణ దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో ఏడు మంది మృతి చెందటం మనందరం కూడా చూసాం. అంతకుముందు కూడా పోతిరెడ్డిపాలెం వద్ద జరిగిన ప్రమాదంలో ఐదు మంది వైద్య విద్యార్థులు ప్రాణాలు కోల్పోవటం కూడా మనం చూసాం. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి రహదారులపైన నిత్యం ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కూడా ప్రమాదాల నివారణకి అధికారులు తగిన చర్యలు ఎక్కడా తీసుకోవటం లేదు. ప్రమాదం జరిగిన ఒక రోజు రెండు రోజుల్లో హడావుడి చేయటం, తదుపరి దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేకుండా పోయింది. ముఖ్యంగా జిల్లాలో జరుగుతున్నటువంటి రోడ్డు ప్రమాదాల్లో తొంభై శాతం జాతీయ రహదారులపైనే జరుగుతున్నప్పటికీ కూడా జాతీయ రహదారుల అధికారులు ఎవరు కూడా దీని గురించి పట్టించుకునే పాపాన పోవటం లేదు. ఈరోజు మన దగ్గర ఉన్న గణాంకాల ప్రకారం ఈ జిల్లాలో రెండు వేల ఇరవై సంవత్సరంలో తొమ్మిది వందల నలభై మూడు ప్రమాదాలు జరగగా మూడు వందల తొంభై ఎనిమిది మంది చనిపోయారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో తొమ్మిది వందల డెబ్బై ఏడు ప్రమాదాలు జరగగా నాలుగు వందల అరవై ఆరు మంది చనిపోయారు. రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది వందల ఎనభై నాలుగు ప్రమాదాలు జరగగా మూడు వందల అరవై ఎనిమిది మంది చనిపోయారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎనిమిది వందల తొంభై నాలుగు ప్రమాదాలు జరగగా నాలుగు వందల ముప్పై మూడు మంది చనిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల ఇరవై మంది ఎనిమిది వందల ఇరవై ప్రమాదాలు జరగగా నాలుగు వందల యాభై మంది చనిపోయారు. ముఖ్యంగా ఈ ఇరవై ఐదో సంవత్సరంలో ఇప్పటికే ఆరు వందల అరవై మూడు ప్రమాదాలు జరిగి మూడు వందల ఎనభై నాలుగు మంది చనిపోయారు. అయినప్పటికీ కూడా అధికారులు ఎటువంటి చలనం లేదు. ప్రభుత్వ జాతీయ రహదారుల నిబంధనల ప్రకారం ఒకే ప్రాంతంలో మూడు సంవత్సరాల కాలంలో మూడు కంటే ఎక్కువ ప్రమాదాలు జరిగి ముగ్గురు కంటే ఎక్కువ మంది మరణించినట్టయితే ఆ ప్రాంతాన్ని బ్లాక్ స్పాట్గా గుర్తించి ప్రమాదాల నివారణ కోసం కోసం ఆ ప్రాంతంలో ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సి ఉన్నప్పటికీ కూడా అధికారులు ఎక్కడ కూడా అటువంటి చర్యలు తీసుకున్న పాపాన్ని పోవటం లేదు. అటు బ్లాక్ స్పాట్గా గుర్తించిన ప్రాంతాల్లో కూడా రోజు ప్రమాదాలు జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. జిల్లా స్థాయిలో రోడ్డు ప్రమాదాల నివారణ కోసం రహదారి భద్రతా మండలి అని చెప్పి ఒక సంస్థని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఆ సంస్థకి జిల్లా కలెక్టర్ కన్వీనర్గా ఉంటారు. అదేవిధంగా ఎస్పీ గారు, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు, ముఖ్యంగా ఆర్అండ్బి, నేషనల్ హైవే, రవాణా శాఖ, డిఎంహెచ్ఓ తదితరులందరూ కూడా సభ్యులుగా ఉంటారు. వీరందరూ కూడా ఎప్పటికప్పుడు సమావేశమై జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రమాదాల గురించి చర్చించి ప్రమాదాల నివారణకు తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ సమావేశాలు జరపటం, తూతూ మంత్రంగా సమావేశాలు జరపడం తప్ప ఎక్కడా కూడా కార్యాచరణ రూపొంది ప్రమాదాల నివారణకు ఒక కార్యాచరణ రూపొందించి దాన్ని అమలు చేసిన పాపాన ఈరోజు పోలేదు. అందువలన ఈరోజు ప్రమాదాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. ఈ ప్రమాదాల వల్ల అనేక మంది విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా నూతనంగా ఈ జిల్లాకు వచ్చినటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇద్దరు కూడా నూతనంగా బాధ్యతలు స్వీకరించారు. మీరు ఈ రోడ్డు ప్రమాదాలపైన రోడ్డు ప్రమాదాల నివారణ కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకొని తక్షణమే రోడ్డు భద్రతా మండలి సమావేశపరిచి రోడ్డు ప్రమాదాలకు కారణాలేంటి అధ్యయనం చేసి వాటి నివారణకు అవసరమైన చర్యలు తక్షణమే తీసుకొని ప్రజల విలువైన ప్రాణాలు కాపాడాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రోడ్డు ప్రమాద బాధితుల కోసం గోల్డెన్ అవర్లో చికిత్స అందించే దానికోసం కేంద్ర ప్రభుత్వం ఒక నూతన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకం వల్ల ఎక్కడైతే ప్రమాదం జరిగినటువంటి ప్రాంతంలో ఉన్న దగ్గర హాస్పిటల్కి ఎవరైనా ఆ పేషెంట్ని తీసుకెళ్తే ఆ హాస్పిటల్ వారు ఆ పేషెంట్కి ఉచితంగా వైద్యం చేయాల్సి ఉంటుంది. వారం రోజుల పాటు కానీ లేదా లక్ష యాభై రూపాయలు విలువైనటువంటి వైద్యాన్ని కానీ ఉచితంగా అందించవలసి ఉంటుంది. ఈ గోల్డెన్ అవర్లో వారిని హాస్పిటల్ సకాలంలో చేర్చి వైద్యం అందిస్తే అనేక ప్రాణాలు కాపాడే అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. దీని గురించి కూడా ఎవరికి కూడా పెద్ద ఎత్తున ప్రచారం లేక ఎవరికి కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ పథకం పైన కూడా జిల్లాలో ప్రత్యేకమైనటువంటి ప్రచార కార్యక్రమాన్ని రూపొందించాలని చెప్పి ప్రమాదాల నివారణ కోసం జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా నేషనల్ హైవే అధికారులు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి కేవలం టోల్ గేట్లు వసూలు చేసేదాని మీద ఉన్న శ్రద్ధను పక్కన పెట్టి ప్రమాదాల నివారణ కోసం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.